ఫిఫ్టీన్త్ లాస్ట్ రావాలని ఫస్ట్ నుంచి అనుకున్నామండి. సో ఫిఫ్టీన్త్ వద్దాము అనే టైంకి సరే ప్రీమియర్స్ ఎప్పుడు వేద్దాం అనే దీంట్లో ఉన్నాము. సడన్గా మా ఇంట్లో డిస్కషన్ జరుగుతుంది. జనరల్గా నేను డేట్స్ అంటే ఏదో ఒక డేట్ మనకి మంచి టైం ఏంటంటే సిక్స్ జీరో త్రీ వరకు ఏకాదశి ఉంది, చాలా మంచిది అన్నారు.
ఓకే
సో సిక్స్ జీరో three అన్నాం అనుకోండి, ఏ సిక్స్ టెన్కో చేస్తాడు. ఎవరు ఫస్ట్ షో అన్నాం అనుకోండి, ఇప్పుడు వేస్తారో తెలియదు. సరే కొంచెం పది నిమిషాలు ముందని చెప్పేసి మన తెలుగు వాళ్ళందరికీ లక్కీ నెంబర్ నైన్ అంటారు కదా, ఆ నైన్ వచ్చేటట్టు అంతకు మించి వేరే ఏమీ లేదండి. లక్కీగా it's a good time అన్నారు. తర్వాత అంత
ఓకే నరేష్ గారు, మీరు ఎక్కడ ఉంటారో అందరికీ తెలుసున్నారు కానీ అడ్రస్ చెప్పలేదు ఏంటి, దాచిపెట్టేశారు?
ఆ, అదే చెప్తున్నానండి, నేను గోవాలో ఉంటానండి. కానీ కాదు కాదు సీరియస్గా చెప్తున్నానండి. నేను సంక్రాంతికి ఎందుకు గోవా మీకు అర్థం కన్ఫ్యూజ్ కావచ్చు. షిర్డీకి వెళ్ళి ఈ సినిమాకి దండం పెట్టుకుని గోవాలో షూటింగ్ వెళ్తానండి. So I will be available in Goa. Thank you.
రావాలనుకున్న వాళ్ళు అక్కడికి రావాలా?
తప్పకుండా నేనంటే ఫ్లైట్ టికెట్స్ కూడా ఇస్తాను.
ఓకే ఓకే అనిల్ గారు,
గోవా కాబట్టి బంగ్లాదేశ్ అంటే రారు మళ్ళీ.
హలో హలో ఓకే అనిల్ గారు, ఇంకో క్వశ్చన్ అండి. ఇది బుక్ my షోకి సంబంధించి ఒక ఆర్డర్ తీసుకొచ్చారు, నెగిటివ్ నెగిటివ్ రివ్యూస్ అని లేకపోతే కామెంట్స్ రేటింగ్స్ అని చెప్పేసి, దానిపైన మీ రియాక్షన్ ఏంటండి?
యా అవునండి, అవును అవును
ఎంతవరకు ఉపయోగపడుతుంది అనుకుంటారు? ఎంత డ్యామేజ్ అయింది ఇంతకుముందు?
చాలా ఉపయోగ చాలా ఉపయోగపడుతుందండి. ఇందులో నాకు పర్సనల్గా జరిగింది చెబుతానండి. బుక్ my show అనే యాప్ ఆర్ ఎనీ యాప్ అండి, ఒక ప్రొడ్యూసర్ కానీ ఒక డైరెక్టర్ కానీ కష్టపడి విత్ ఆల్ the artists ఒక సినిమా చేస్తున్నాం. చేసినప్పుడు దాన్ని ఫస్ట్ రేంజ్లో రావాలంటే డబ్బులు కట్టాలి, దానికి లైకులు కొట్టాలంటే డబ్బులు కట్టాలి. వాళ్ళకి కావాల్సినట్టు they are just misutilizing మన వీక్నెస్ని అండ్ ప్రమోటింగ్ అదర్ థింగ్స్. అంటే ఎలా తయారైందంటే ఒక సినిమాని రేటింగ్ పైకి తీసుకెళ్ళాలంటే ఇంత ప్యాకేజ్,
ఓకే,
ఇలాంటివన్నీ ఉన్నాయండి. అంటే
అంటే వాటన్నిటిని ఎంకరేజ్ చేసింది ప్రొడ్యూసర్సే కదా.
చెప్పండి.
వస్తున్నానండి, ఎంకరేజ్ చేసింది ప్రొడ్యూసర్ అనే మనకు అందుబాటులో ఉందనుకోండి, మన సి మన బిజినెస్ బాగుపడాలంటే ఏమేం చేయొచ్చు అన్నీ చేస్తారండి. వాళ్ళు చెబుతున్నారు ఏమంటే మీ రేటింగ్ నైన్ కావాలంటే మాకు ఎంత కట్టాలని. నేనేం చేస్తాను, టెన్ కావాలి నాకు అంట, ఇంకెక్కువ కడతానంట. పోటీ కాదండి ఎక్కడైనా సరే, ఇది ప్రొడ్యూసర్స్ ఇదనే కాదండి, పోటీ మన మనకున్న పోటీ కానీ దాన్ని క్యాష్ చేసుకుంటున్నారు. అండ్ మేమందరం కలిసి, ప్రొడ్యూసర్ అన్నారు కదా, మేము చేసిన తప్పు మాకు తెలిసి అందరం కలిసి గిల్డ్లో వాళ్ళని పిలిచామండి. పిలిచి ఒక్కటే ఒక రిక్వెస్ట్గా అడిగాం, అవి తీసేయండి, దానివల్ల ఇంపాక్ట్ పడుతుంది, ఒకళ్ళ మీద ఒకళ్ళు ఇచ్చేసుకుంటున్నారు, అందరు డబ్బులు నాశనం చేసుకుంటున్నారని. ఎందుకంటే రియల్ రేటింగ్స్ కాదు, రియల్ అంటే it's organic way.
అంటే కాదు మేము చేయమన్నారు. దాని రియాక్షనే అంతవరకు లేని ఆలోచన మాకు కలిగింది. అంటే మా విశ్వాళ్ళు టీం అందరూ కూడా what they did is, ఇది కాదు ఎవరెవరు ఉన్నారు దీన్ని ఆపటానికి. అండ్ మన మెగాస్టార్ గారి సినిమాకి we started, రేపు మన సినిమాతో కూడా ఇది ఉంటుంది. అని సినిమా ఆటోమేటిక్గా అయిపోతుంది. అంటే ఆర్గానిక్గా ఉంటే బాగానే ఉంటుందండి. ఇప్పుడు ఒక రివ్యూ అంటే కనుక your personal opinion అది పెడతారు. బట్ అక్కడ ఏమవుతుంది, ఒక పది ప్యాకేజ్ ఇచ్చేసి దీన్ని ఇంత పెంచుదాం అంత పెంచుదాం, those are all unethical అనలేం, కానీ వాళ్ళకి అది బిజినెస్, మన బిజినెస్ మీద ఇంపాక్ట్ అవుతుంది కాబట్టి మేము తెచ్చుకున్నామండి. వాళ్ళ బిజినెస్ని తప్పట్లు వాళ్ళు ఏదైనా చేసుకోవచ్చు. అదే అన్నారు, ఇది మా బిజినెస్, we can't stop అని. అరే మీ బిజినెస్ అంతా మా బిజినెస్ మా మా మీదగా ఆధారపడింది. When your business is hurting my business, I want to protect myself and the court order is that only.
Okay అండి, ఫేక్ ఇది మంచి పరిణామమే. ఇంకొకటి ఉంది, పోస్టర్ రిలీజ్ అనేది ఎంతవరకు కరెక్ట్? ప్రొడ్యూసర్లు పోస్టర్ రిలీజ్లు బయటికి కలెక్షన్స్ చెప్పడం ఇది ఒక డిబేటబుల్ పాయింట్ కదా, దీని మీద ఏమైనా డెసిషన్ తీసుకుంటారా?
కాదండి, దాని మీద డెసిషన్ అంటే ఇది పర్సనల్ అండి, నేను ఎప్పుడూ ఆపేశాను.
ఓకే.
సో ఎవరి కాళ్ళు ఆపేస్తారు అంటే ఒక ప్రెషర్ ఉండేది, దాన్ని పబ్లిసిటీ స్టంట్ కింద తీసుకునేవాళ్ళం. ఇది మా సినిమా ఇంత కలెక్ట్ చేసింది అంటే గ్రాస్కి షేర్కి తేడా తెలియని వాళ్ళు చాలామంది ఉన్నారండి ప్రపంచం అంతా. ఉదాహరణకి దూకుడు అనే సినిమా హండ్రెడ్ క్రోర్స్ గ్రాస్ అని పెట్టాను ఫస్ట్ ఫస్ట్ అని. గ్రాస్ తెలియదు కదా, నీకు వంద కోట్లు వచ్చేసినాయా అంటారు. వంద కోట్లు గ్రాస్ అంటే మనకు వచ్చేది నలభై, అది తెలియదు ఎవరికి. బట్ ఆ నెంబర్ చూసేసరికి అట్రాక్ట్ అవుతారు కదా. It's a promotional strategy, but somewhere it got misfired. And మొన్న మా బ్రదర్స్ అందరినీ తీసుకెళ్ళిపోయారు కదా మమ్మల్ని అందరినీ, అప్పటి నుంచి నో పోస్టర్స్ ఆటోమేటిక్గా అయిపోయింది.
అనిల్ గారు, అనిల్ గారు సార్.
కాదంటే సార్, అనిల్ గారు సార్, ఇది ఎంఆర్పి ధరలకి టికెట్లు అంటున్నారు కానీ అంటే రేట్ ఏ రేట్లు ఉంటాయి సార్?
అవును,
అంటే
రెగ్యులర్ రేట్స్ అండి, కంప్లీట్. అంటే మామూలు డేస్లో ఎలా ఉంటుందో it's a regular days thing అండి. ఇందులో ఒకటి చెప్పాలండి, మొన్న సంయుక్త యాక్ట్ చేసిన మూవీకి ఒకదానికి వెళ్ళానండి. వెళ్తే నేను టికెట్ కొంటాం ఫస్ట్ టైం వెళ్ళి నాలుగు టికెట్లు అంటే కనుక వన్ ట్వంటీ ఎంత అయింది, ఎంత అయిందా అన్నాను. అప్పుడు అవతల మా ఫ్రెండ్ కౌంటర్ వేసాడు, నువ్వు ఆఖరి టైంలో నలభైకి అమ్మావో తెలుసా అంటే మన దాకా వస్తే కానీ మనకు తెలియదు. అండ్ అన్నిసార్లు చేయలేము, ఈసారి చేయగలం కాబట్టి we thought the same price and it's advantages to everyone.
సార్, సాధారణంగా
అనిల్
అనిల్ గారు
సంక్రాంతి అంటే డిఫరెంట్ డిఫరెంట్ జానర్ సినిమాలు వస్తుంటాయి సార్. అంటే ఒక యాక్షన్ సినిమా, ఒక పీరియాడికల్ బ్యాక్డ్రాప్. కానీ ఈసారి ఒకేసారి అన్ని ఫ్యామిలీ ఎంటర్టైనర్, అన్ని ఎంటర్టైన్మెంట్ సినిమాలే ఉన్నాయి. సో ఆల్రెడీ రిలీజ్ అయిన రెండు సినిమాల్లో రిజల్ట్ తెలిసిపోయింది. సో మి- మిగతా వచ్చే అన్ని కూడా ఎంటర్టైన్మెంట్ జోనర్ సినిమాలే. ఇలా ఒకేసారి సంక్రాంతికి అన్ని ఎంటర్టైన్మెంట్ జోనర్ సినిమాలు రావటం మీరు అడ్వాంటేజ్ అనుకుంటున్నారా, మీ సినిమాకు డిసడ్వాంటేజ్ అనుకుంటున్నారా? వాటి
ఒకసారి నవ్వితే ఒకరోజు లైఫ్ పెరుగుతుందండి, ఐదు సార్లు నవ్వితే ఐదు రోజులు పెరుగుతుంది. అర్థం చేసుకోండి.
కాదు అనిల్ గారు ఇప్పుడు
అనిల్ గారు అనిల్ గారు సార్
అన్నీ నా మీద వేస్తున్నారండి.
సార్ అనిల్ గారు
సార్ సార్ మీరు సార్ ఎందుకో ఈ సినిమా ప్రమోషన్స్ కొంచెం స్ట్రేంజ్గా అనిపిస్తున్నాయి. ఎందుకంటే I believe this is your first press meet అనుకుంటా. ప్రెస్ మీట్ ఈవెంట్స్ కాదు.
అవునండి, ఈ సినిమాకి ఫస్ట్ ఫస్ట్
అంటే శర్వా గారు ఇప్పుడు దాకా ప్రెస్తో డైరెక్ట్గా ఇంటరాక్ట్ అయ్యే ఏ ఆపర్చునిటీ కూడా అన్నీ అవాయిడ్ చేసుకుంటూ వచ్చారు.
అవాయిడ్ చేయడం కాదండి, నిన్నంతా తను అక్కడ ఉన్నాడు, వీళ్ళందరూ ఆత్రేయపురంలో అక్కడ
వాళ్ళు అక్కడే ఉన్నారు కదా సార్ నిన్నటిదాకా.
ఎవరండి వీళ్ళు ఉన్నారండి. మార్నింగ్ వచ్చి అగైన్ ఇక్కడ డబ్బింగ్ చిన్న చిన్న కరెక్షన్స్ ఉన్నాయి.
ఎందుకు సార్ అంటే రకరకాలుగా ఏదో మాట్లాడుతున్నారు అంత. శర్వానంద్ గారి కోఆపరేషన్ ఏమాత్రం ఉంది సినిమాకి
One of the best cooperation అండి. ఇది రెండో సినిమా చేస్తున్నాను నేను తనతో. ఈ సినిమాలో ఇప్పుడు మహాసముద్రం అప్పుడు నేను పెద్ద షూటింగ్ కూడా వెళ్ళేవాడిని కాదు, నేను కోవిడ్ టైంలో జరిగింది. And we are very close at the time also. ఈ సినిమాకి మాత్రం in particular the way he cooperated unbelievable అండి. అంటే అసలు మేము షూటింగ్ ఎప్పటివరకు రీసెంట్ వరకు షూటింగ్ లాస్ట్ టెన్ డేస్ వరకు షూటింగ్ జరుగుతూనే ఉంది కాన్స్టెంట్. జాన్ ఫోర్టీన్త్ రిలీజ్ అనుకున్నప్పుడు తను ఒక్కటే అడిగాడండి, సార్ మనం గ్యారంటీగా రాగలమా? ముగ్గురు మాట్లాడుకున్నాం, వచ్చేస్తాం. ఎవరైనా మీకు చెప్పారనుకోండి రావద్దని, అప్పుడు కూడా వస్తారా? ఎవరు ఏం చెప్పినా మనం వస్తున్నాము, సంక్రాంతికే వస్తున్నాము, చేసేద్దామండి.
సార్? అంటే అంటే ఏంటి సార్ ఎవరన్నా చెప్తే మానేయడం ఏంటి అసలు?
జనరల్గా అంటారు కదండి, ఎవరన్నా మీరే అంటారు కదండి, ఐదు ఐదులో రావటం ఎందుకు అంటారు.
అంటే మేము చెప్తే మా ఇనే రోజులు పోయినాయి కదా.
అది అది కాదండి, మీరు చెప్తే ఎన్ని రోజులు కాదండి, ఎవరన్నా చెప్పొచ్చు కదా నాకు, చెబుతారు కదా పక్కన.
అంటే ఎవరు చెప్పొచ్చు సార్? అంటే జనరల్గా నాకు అర్థం కాలేదు అది.
అది కాదండి, ఇప్పుడు పక్కన ప్రొడ్యూసరే చెబుతారండి,
అంటే మంచిది కాదనా? ఓకే ఓకే మంచిది కాదనా? You mean okay okay
మంచిది కాదండి, అంతమంది వస్తున్నప్పుడు మీకు రావాల్సిన అవసరం ఏముందంటారు.
okay okay okay
so అప్పుడే పోస్ట్పోన్ చేసుకోకుండా వద్దామా అనేది ఫిక్స్ అయ్యామండి.
okay so sir
ఎవరు వచ్చినా ఎవరు రాకపోయినా మనం అయితే వస్తున్నాము, సంక్రాంతి సంక్రాంతికి వస్తున్నాము అని చెప్పాం కానీ డేట్ చెప్పలేదు, ఎందుకంటే ఆ పోటీగా రావాల్సిన అవసరం ఏదో ఫ్రీ డేట్ చూసుకుని వద్దాం అలా అనుకున్నాం.
okay Naresh గారు
Anil గారు.
సంక్రాంతి వచ్చేసరికి థియేటర్ల ఇష్యూల్లో చాలా ఇష్యూస్ ఉంటాయి.
నరే.
యా
ఈ కంఫర్ట్ ఇష్యూస్ లేకుండా థియేటర్స్ వచ్చాయా, లేదు తక్కువ థియేటర్స్ వచ్చినా పబ్లిసిటీ ఎక్కువ వస్తుందనే యాంగిల్లో ఉన్నా?
అలా ఏం లేదండి, దొరికిన థియేటర్లు సరిపోతుంది, థియేటర్ ఫుల్గా ఉంటుందండి. There are two things in this one.
మాకు ఒక భారీ బడ్జెట్ సినిమా థియేటర్లో అవసరం లేదు. అండ్ సంక్రాంతికి what we are seeing is ఐదు సినిమాలు వస్తున్నాయి అంటున్నారు. ఐదు సినిమాలు నెక్స్ట్ మూడు వారాలు ఆడతాయండి. వేరే టైంలో వస్తే ఒక వారమే ఉంటుంది. ఇప్పుడు మనకు త్రీ వీక్స్ క్లీన్ గ్యాప్ ఉంటుంది. సెకండ్ వీక్ వచ్చేసరికి అందరికీ సేమ్ థియేటర్స్ ఉంటాయి.
ఫ్యూచర్లో ఈ చైన్ సిస్టమ్ థియేటర్స్ కోసం ఇప్పుడు ప్రొడ్యూసర్స్ ఓటీటీ కోసం బాంబే వెళ్ళినట్టు బాంబే వెళ్ళాల్సి వస్తుంటుందా థియేటర్ల కోసం?
ఓటీటీ కోసం బాంబే వెళ్ళరండి,
ఉన్నారు కదా అందరూ.
ఇక్కడే జరుగుతాయండి. అంటే వెళ్ళి మాట్లాడటం, ఇప్పుడు నరేషన్ చేయటం వేరు, స్టోరీని పిచ్ చేసుకోవచ్చు, ఆపర్చునిటీ ఉంది. Even before starting of shooting O T T దగ్గరికి వెళ్ళి స్టోరీ చెప్పేసి ఓకే చేయించుకుని చేసుకోవచ్చు. అది ఈజియెస్ట్ ప్రాసెస్ అనమాట.
డైరెక్టర్ గారు, డైరెక్టర్ రామ్ గారు, రామ్ గారు అంటే సామాజిక వర్గమున.